తెలంగాణ ఖో ఖో అసోసియేషన్, భారత ఖో ఖో ఫెడరేషన్ సౌజన్యంతో ఈ నెల పదకొండు నుంచి పదిహేనవ తేదీ వరకు కాజీపేట రైల్వే స్టేడియంలో యాభై ఎనిమిదవ జాతీయ స్థాయి సీనియర్స్ మహిళ, పురుషుల ఖోఖో పోటీలను ఘనంగా నిర్వహించనున్నారు. ఇక రాష్ట్ర సంఘ అధ్యక్షులు జంగా రాఘవరెడ్డి తెలిపారు. ఇక ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, రైల్వే, పోలీస్ బెటాలియన్ల నుంచి మొత్తం నలభై పురుషుల జట్లు, ముప్పై తొమ్మిది మహిళా జట్లు పాల్గొంటాయని, మ్యాట్లపై సింథటిక్ మరియు క్లే కోర్టులు, వసతి, అలాగే భోజన వసతులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినట్లుగా పేర్కొన్నారు.
జాతీయ స్థాయి సీనియర్ సీనియర్ ఖోఖో పోటీలలో భాగంగా నేడు జంగా రాఘవరెడ్డి గారు రైల్వే కాజీపేట స్టేడియంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. వారిని అడిగి ఆ, ఖోఖో సీనియర్ నేషనల్లో భాగంగా ఏర్పాట్ల గురించి మరిన్ని విష- విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఈ నెల పదకొండవ తారీఖు నుంచి జాతీయ స్థాయి ఏ, సీనియర్ ఖోఖో పోటీలు పెడుతున్నారని చెప్పేసి అనే వార్త వచ్చింది. దానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? ఆ, దేశవ్యాప్తంగా ఎన్ని టీంలు పాల్గొనబోతున్నాయి?
తెలంగాణలో వరంగల్ జిల్లాలో కాజీపేటలో పదకొండవ తారీఖు నాడు పది గంటలకు లాంచ్ చేస్తూ ఉన్నాం. నాలుగు గంటలకు ఓపెనింగ్ అవుతుంది. దాదాపు తెలంగాణ ఇరవై తొమ్మిది రాష్ట్రం నుంచి ఇలా దాదాపు బాయ్స్ అండ్ గర్ల్స్ ఎనభై టీంలు రాబోతూ ఉన్నాయి.
అంగరంగ వైభవంగా జాతీయ స్థాయి సీనియర్ ఖోఖో పోటీలు నిర్వహిస్తున్నామని, అదేవిధంగా ఖోఖో గ్రామీణ గ్రామీణ క్రీడ అయినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తీసుకొచ్చే విధంగా భవిష్యత్తు తరాలకు మంచిగా ఉపయోగపడేలాగా ఖోఖోను ముందుకు తీసుకెళ్తున్నామని, దానికి తెలంగాణలో ద- గత పది సంవత్సరాల నుంచి అనేక ప్రణాళికలు రూపొందించి దానికి అనుగుణంగా మంచి నిర్ణయాలు తీసుకొని క్రీడాకారుల భవిష్యత్తుకై మంచిగా ఖోఖోను అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నామని చెప్పేసి జంగా రాఘవరెడ్డి గారు, తెలంగాణ ఖోఖో సంఘం రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ Kho Kho Federation of India Ethics Commission convener వారు వివరించారు. ధన్యవాదాలు సార్.